హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఎంతో ఈజీ అండ్ టేస్టీ రవ్వ లడ్డును బెల్లంతో ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. చక్కెరతో రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలనేది ఆల్రెడీ చాలా వీడియోస్లో అప్లోడ్ చేశానండి. కొంతమందికి స్వీట్ తినాలని ఉంటుంది, కాకపోతే చక్కెరతో చేసినవి తినాలంటే భయపడతారు. సో అలాంటి వాళ్ళు ఇలా బెల్లంతో రవ్వ లడ్డు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. చక్కెర ఇంకా బెల్లం రెండింటిలో ఒకటే క్యాలరీస్ ఉంటాయండి. కాకపోతే చక్కెరతో పోలిస్తే బెల్లంతో కొన్ని బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. బెల్లంలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల మన బాడీలో బ్లడ్ని ఇంక్రీజ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. మంచిది కదా అని ఓవర్గా కాకుండా ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇంకా షుగర్ ఉండే వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. బెల్లంతో చేశాను కదా, ఏమంత టేస్ట్ ఉండవులే అనుకోకండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా రవ్వ లడ్డు అయితే సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందన్నమాట. ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా బెల్లంతో రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను పదండి. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. రవ్వ లడ్డుకు మెయిన్ ఇంపార్టెంట్ నెయ్యి, ఇంకా మనం రవ్వను వేయించుకునే విధానంలోనే ఉంటుంది. రవ్వ లడ్డులో నెయ్యి ఎంత ఎక్కువ పడితే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. నెయ్యి వేసుకున్న తర్వాత కరగనిచ్చి ఇప్పుడు అందులో మీ దగ్గర ఉండే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇక్కడ నేనైతే ఫస్ట్ కొద్దిగా జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. కొద్దిసేపు కలుపుకుంటూ ఉన్నారంటే జీడిపప్పులు లైట్గా కలర్ చేంజ్ అవుతాయి. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు కూడా వేసుకోవాలి. ఇలా బాదం పప్పుల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవటం వల్ల మనం రవ్వ లడ్డు తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇవి రెండు లైట్గా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులోనే ఎండు ద్రాక్ష వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండు ద్రాక్ష వేగడానికి ఎక్కువగా టైం పట్టదండి, మనం నెయ్యిలో వేయంగానే ఉబ్బుతూ ఉంటాయి అన్నమాట. అలా ఉబ్బే టైంలో తీసేసుకొని పక్కన ఒక గిన్నెలో పెట్టేసుకోండి. నెయ్యి రాకుండా ఓన్లీ డ్రై ఫ్రూట్స్ని మాత్రమే పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో నెయ్యి మిగిలిపోయి ఉంటుంది కదా, అదే నెయ్యిలోనే ఏదైనా ఒక కప్పుతో రెండు కప్పుల బొంబాయి రవ్వ వేసుకోవాలి. రవ్వ కొలుచుకోవటానికి ఒక కప్పు పెట్టుకొని మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా ఇదే కప్పుతో వేసుకోండి. రవ్వ లడ్డు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుకుంటూ రవ్వ మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. రవ్వని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే రవ్వ లడ్డు టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట.
కొద్దిగా టైం పట్టినా కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొద్దిసేపటికి రవ్వ లైట్గా కలర్ చేంజ్ అయిపోయి మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఆ టైంలో పావు కప్పు ఎండు కొబ్బరి వేసుకొని దాన్ని కూడా రవ్వలో కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇలా నాన్ స్టాప్గా కలుపుకుంటూ వేయించుకోవాలి, లేదంటే ఒకవైపు మొత్తం మాడిపోయి కలర్ అంతా చేంజ్ అయిపోతుందన్నమాట. రవ్వ కొబ్బరి రెండు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లం తురుము వేసుకోవాలి. అంటే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం తురుము అయితే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లాన్ని పగలగొట్టి డైరెక్ట్గా అలాగే వేసేయకుండా ఫస్ట్ పగలగొట్టి తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకొని వేసుకోండి. అలా వేసుకున్నామంటే లడ్డూలో బాగా కలిసిపోతుంది, లేదంటే గడ్డలు గడ్డలుగా అలాగే ఉంటుంది. బెల్లం వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఫైనల్గా కొద్దిగా యాలక్కాయల పొడి కూడా వేసుకొని కలిపేసుకోండి. రవ్వ లడ్డు చేసుకునే ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే చేసుకోవాలి. బెల్లం మొత్తం ఇలా రవ్వలో కలిసిపోయిన తర్వాత కిందికి దించేసుకోండి. ఇప్పుడు అందులో వేడి వేడి పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పాలు ఒకేసారి ఎక్కువగా వేసుకోకుండా జస్ట్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. పాలైతే ఎక్కువగా పట్టవండి, అరకప్పు నుండి ముక్కాలు కప్పు పాలైతే పడతాయన్నమాట. పాలు ఒకేసారి ఎక్కువగా వేసుకున్నారంటే లడ్డూ మొత్తం లూజ్గా అయిపోతుంది. అలా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ కలుపుకోండి, సరిపోతుంది. పాలు మొత్తం వేసుకున్న తర్వాత రవ్వ మొత్తాన్ని ఇలా గరిటెతో బాగా అదిమి పెట్టేసుకుని మూత పెట్టి రెండు గంటల పాటు పక్కన పెట్టేసుకోండి. సో బెల్లం మొత్తం బాగా కరిగిపోయి ఇంకా మనం వేసుకున్న పాల వల్ల రవ్వ కూడా కొద్దిగా నానిపోతుందన్నమాట. ఇక్కడ నేను రెండు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, బెల్లం అయితే మొత్తం బాగా కరిగిపోయింది. ఒకవేళ ఎక్కడైనా గనక అక్కడక్కడ పలుకుల్లాగా ఉంటే గనక ఇలా చేత్తో నలిపేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు అందులో మనం ముందుగానే వేయించుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి చేత్తో బాగా పిసికేసేయండి. సో మనకు లడ్డూ కట్టుకోవటానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకేముంది, ఫైనల్గా కొద్ది కొద్దిగా ఇలా చేతిలోకి తీసుకొని లడ్డూలాగా చుట్టేసుకోవడమే. లడ్డూని చుట్టుకునేటప్పుడు కొద్దిగా చేత్తో ప్రెస్ చేస్తూ లడ్డూ చుట్టుకున్నారంటే లడ్డూ అయితే పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుందండి. చూస్తున్నారు కదా లడ్డూలు ఎంత బాగా వచ్చాయో. ఒకవేళ ఇలా లడ్డూ చుట్టడానికి సరిగ్గా రాకుండా విడిపోతుంది అనుకుంటే కనుక ఇంకొద్దిగా వేడి వేడి పాలు పోసుకొని కలిపేసుకొని లడ్డూ చుట్టుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదండి బెల్లంతో రవ్వ లడ్డు ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. సో ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా మీ ఇంట్లో బెల్లంతో ఇలా ఒక్కసారి రవ్వ లడ్డు చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తుందన్నమాట. చేసుకోవడం కూడా పెద్దగా కష్టమేం కాదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
ఇలా గనక నేను చెప్పింది చెప్పినట్లుగా రవ్వ లడ్డు చేసుకున్నారంటే సాఫ్ట్గా నోట్లో పెడితే కరిగిపోయేలాగా చాలా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. ట్రై చేస్తే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా లడ్డూలన్నీ చేసుకున్న తర్వాత ప్లేట్లో పెట్టేసి కొద్దిసేపు ఆరనివ్వాలి. ఆరిన తర్వాతనే ఎయిర్ టైట్ బాక్స్లోకి స్టోర్ చేసి పెట్టుకోవాలండి. తడి లేకుండా ఉండే ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే వన్ వీక్ వరకు ఉంటాయి. చూసారు కదండి, చాలా సింపుల్గా బెల్లంతో రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా. ఇక్కడ చూడండి, రవ్వ లడ్డు ఎంత సాఫ్ట్గా ఉందో, జస్ట్ తుంచితే తునిగిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. మీరు కూడా మీ పిల్లలకు ఇలా రవ్వ లడ్డు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.